Thank you Lord. Okay, ప్రతిదినము దేవుడు తన వాక్కు చేత మనం బలపరుస్తున్న దేవుడు నమ్మదగినవాడు. అయితే తన కృప చేత మనల్ని రక్షించిన విధానం ఎంత గొప్పదంటే, ఎప్పుడో మన పితరుల కాలంలో అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము యేసుక్రీస్తు ద్వారా రక్షించబడిన మనకి తన ఆత్మ ద్వారా ఇచ్చిన ఒక గొప్ప వాగ్దానము ఈరోజు మనం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు. ఆత్మ గురించిన వాగ్దానము ఈ భూమి మీద దేవుడిచ్చిన మనకు వాగ్దానము ఎంత గొప్పదంటే, అది యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించడం కోసం, అబ్రహాం పొందిన ఆశీర్వచనము అన్ని జనులు కలగడం కోసం అంట దేవుడు మొదటగా మరి శరీరసారంగా జీవించే వాళ్ళకి అబ్రహాం ఆశీర్వాదము, ఆత్మలో జీవించే వాళ్ళకి అన్యజనులైనటువంటి వారికి ఆత్మ ద్వారా వాగ్దానము దేవుడు గొప్పగా ఇచ్చున్నాడు. అయితే ఇక ఆత్మ గురించిన వాగ్దానం కన్నా గొప్పది ఏమీ లేదు. కాబట్టి ఆ ఆత్మ యొక్క వాగ్దానం పొందుకున్న దేవుణ్ణి ఎరగనటువంటి అన్యజనులు వాళ్ళు పొందుకోవాల్సిన గొప్ప వాగ్దానం ఏదైనా ఉంటే అది ఒకసారి చూద్దాము. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం ఎంత గొప్పది అంటే చూడండి, నిజంగా ఈ భూమి మీద వాగ్దానం అనేది, వాగ్దానము అనేది దేవుడిచ్చిన మాట ఎంత గొప్ప కృపగలదై ఉందంటే, ఆది కాండము 12వ అధ్యాయంలో రాయబడింది. అబ్రాహాము ఆశీర్వచనము మరి మనం ఎరగని మనకి ఇవ్వాలని దేవుడు సంకల్పించినాడు. ఏంటి ఆ వాగ్దానం అంటే, మొట్టమొదటిసారిగా నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదును, నిన్ను దూషించు వారిని శపించును, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాంతో అన్నాడు. కాబట్టి ఇప్పుడు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం ఈ భూమి మీద ఎవరికి ఇవ్వలేని గొప్ప వాగ్దానం ఏంటి? గొప్ప జనంగా చేయడం అనేది నీ జీవితంలో దేవుని చిత్తం. నిన్ను ఆశీర్వదించడం అన్ను, నీ పేరును గొప్ప చేయడము, అలానే నువ్వు ఆశీర్వాదంగా ఉండడం అనేది యేసుక్రీస్తు ద్వారా దేవుడు మన జీవితాల్లో సంకల్పించున్నాడు. కాబట్టి ఇది ఈ వాగ్దానము నిజమునకు శరీరసారంగా యేసుక్రీస్తు వారికి, ఆత్మలో మనకి.
కాబట్టి అబ్రహాంకి ఇచ్చాడు వాగ్దానము. ఈ వాగ్దానము యేసుక్రీస్తు యొక్క రక్షణ విషయమై ఉంటున్న మనకి, దేవుని ఎరగినటువంటి మనకి, ఎప్పుడైతే యేసుక్రీస్తు మన పాపాల కొరకు ఈ భూమి మీదకి మనిషిగా వచ్చి మన పాపాల కొరకు మరణించి చనిపోయి తిరిగి లేచిన నమ్ముతున్న మనకి తన ఆత్మ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే అబ్రహాముకి ఇచ్చిన ఒక గొప్ప వాగ్దానము మన జీవితాల్లో నెరవేర్చాలండి. కాబట్టి అబ్రహాముకి మరి ఇచ్చిన వాగ్దానంలో ఇంత గొప్పది ఇంకోటి లేదు. దానికోసమే ఏం చేస్తున్నాడు? దానికోసము అంటే గొప్ప జనంగా చేయాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, మన పేరు గొప్ప కావాలన్నా, మనం ఆశీర్వాదంగా ఉండాలన్నా, మనల్ని ఒకవేళ ఎవరన్నా ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వదించబడాలన్నా, ఒకవేళ మనల్ని ఎవరైనా దూషిస్తే వాళ్ళు శపించబడాలన్నా, భూమి యొక్క సమస్త విషయాల కన్నా గొప్ప స్థాయిలో ఆశీర్వదించబడాలంటే మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, మొదటి వచనంలో రాయబడింది 12వ అధ్యాయంలో యెహోవా అంటున్నాడు, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అంటున్నాడు. కాబట్టి ఎవరైతే ఈ వాగ్దానం స్వతంత్రించుకోవాలనుకుంటున్నారో ఈ భూ సంబంధం యొక్క వ్యక్తులతో సహవాసాన్ని విడిచి ఆత్మ సంబంధంగా నడవాలని ఆశతో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడిచ్చే గొప్ప మాట మొట్టమొదటిసారిగా ఏం చేస్తున్నాడు? నీవు లేచి నీ దేశం నుండి అంటున్నాడు. ఏ దేహం అయితే ఇప్పుడు దాకా లేవలేని స్థితిలో ఉందో ఆ దేహాన్ని ఇప్పుడు లేవనెత్తు అంటున్నాడు. ఇప్పుడు లేచి ఏం చేస్తావంటే బంధువులు అనేటువంటి వాళ్ళడు తండ్రి ఇంటి వారి నుంచి మరి దేవుడు చూపించే యొక్క ఆత్మీయ దేహాన్ని ధరించుకోవడానికి నువ్వు సిద్ధపడితే గనక అబ్రాహాము ఆశీర్వచనము నీ జీవితాల్లో నెరవేర్చబడాలని కోరుకుంటున్నాడు. ఇంకో మాట, ఈ యొక్క వాగ్దానము ఎంత గొప్పదిగా ఇచ్చాడంటే 17వ అధ్యాయం ఆది కాండము 10వ అధ్యాయము మొదటి వచనం నుంచి, అబ్రాహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో మరి నడుచుచూ నిందారహితుడై ఉండు అంటున్నాడు. నాకును నీకును మధ్య నా నిబంధన మరి నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదను అని అతనితో చెప్పాడు అంటున్నాడు. సో అత్యధికంగా అభివృద్ధి పొందడం అనేది నీ జీవితంలో దేవుని చిత్తము అంటున్నాడు. కాబట్టి నిందారహితుడు ఎలా అవుతాడంటే దేవుని మాట ఎవరైతే విని ఆ ఆజ్ఞ ఆ యొక్క మాట ప్రకారం జీవించాలనుకుంటున్నారో వాళ్ళని అత్యధికంగా అభివృద్ధి పొందించాలనేది ఎవరు కోరుకుంటున్నాడు? దేవుడే కోరుకుంటున్నాడు. కాబట్టి ఆత్మనిచ్చిన దేవుడు నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందుకోవాలని ఆశపడుతున్నాడు. ఆత్మని నీకు అనుగ్రహించిన దేవుడు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడిగి పరిశుద్ధాత్మనిచ్చిన దేవుడు, ఆదరణకర్తను నీకు ఉత్తరవాదిగా ఇచ్చిన దేవుడు నిన్ను మొదటిగా మరి నీతి మార్గం నడిపించి, ఆ తర్వాత నీ తప్పులు ఒప్పింపజేసి, ఆ తర్వాత నిన్ను మరి తీర్పు తీర్చి, అంటే నువ్వు చేసే ప్రతి ఒక్క పొరపాటుని నీ అంతటి నువ్వు ఒప్పుకొని, ఈ భూమి మీద ఎవరి వల్ల నాకు మరి నష్టం కలుగుతుంది, నేను చేసే పొరపాట్ల వల్ల నాకు నష్టం కలుగుతుందని తెలుసుకొని ఒప్పుకొని ఆ శిక్షకు మరి అంగీకరించిన మనకి ఈ భూమి మీద పరలోక రాజ్యానికి సిద్ధపడుతున్న మనకి ఈ భూమి మీద ఇస్తున్నాడంటే అబ్రాహాము ఆశీర్వచనము మన ద్వారా అన్యజనులకు కలగాలంటాడు. ఎరగని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మొదట నీ ద్వారా కలగాలని కోరుకుంటున్నాడు. కాబట్టి అబ్రాహాము ఆశీర్వచనము మరి ఇస్తున్న దేవుడు నిందారహితుడిగా ఉండే ప్రతి వాడికి మనకి దేవునికి మధ్య నిబంధనగా నిన్ను గొప్ప చేయడం అనేది దేవుని చిత్తం అంటున్నాడు. నిన్ను అత్యధికంగా, మామూలు అభివృద్ధి కాదు, అత్యధికమైన అభివృద్ధి నీ జీవితంలో చేయాలని ఆశపడుతుంది. ఎందుకంటే తన ఆత్మనిచ్చిన దేవుడు ప్రతి వాగ్దానాన్ని నీకు సొంతం చేయాలని ఆశపడుతున్నాడు. రాజు అయినా యేసుక్రీస్తు వారిని రాజు అంటున్నాడు. నిజంగా రాజు అనే మాట చెప్పాడు, కానీ ఒక్కడ కూడా యేసుక్రీస్తు వారు మరణించేటప్పుడు ఒక్కడ కూడా సపోర్ట్ చేయలేదు. కాబట్టి రాజుగా ఉండాలంటే నువ్వే, ధనవంతుడిగా ఉండాలంటే నువ్వే, నీతిమంతుడిగా ఉండాలంటే నువ్వే, పరిశుద్ధుడిగా జీవించాలంటే నువ్వే, ఇక ఈ భూమి మీద అందరికంటే గొప్ప స్థాయిలో ఉండాలంటే నువ్వే, ఇచ్చే వాళ్ళగా ఉండాలంటే నువ్వే, తలగా ఉండాలంటే నువ్వే, పై వాళ్ళగా ఉండాలంటే నువ్వే, హెచ్చైన స్థితిలో ఉండాలంటే నువ్వే. సో ఏది చేయాలన్నా నీ ద్వారా దేవుడు తన యొక్క నామాన్ని బయలుపరచుకోవడం కోసం నీ నామాన్ని గొప్ప చేసి ప్రభు యేసుక్రీస్తు నామము, మరి తండ్రి నామము, పరిశుద్ధాత్మ నామము, కుమారుడి నామము, ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన కుమారుడై ఉన్నాడు, ఆయన పరిశుద్ధాత్ముడై ఉన్నాడు. ఇది ఎరగడం అనేది నిత్య జీవం అంటున్నాడు. కాబట్టి తన ఆత్మనిచ్చిన దేవుడు నీకు ఈ భూమి మీద అబ్రాహాము ఆశీర్వాదం ఇస్తూ పరలోక రాజ్యానికి సిద్ధపరుస్తూ ఎరగనటువంటి మరి ప్రజలని తన యొక్క రాజ్య నివాసులుగా చేయడం అనేది దేవుని చిత్తము అంటున్నాడు. కాబట్టి అభివృద్ధి పొందించాలి అని ఎవరు కోరుకుంటున్నాడు? దేవుడే కోరుకుంటున్నాడు నీ జీవితం. కాబట్టి పరిశుద్ధాత్మ పొందుకున్న నీవు, పరిశుద్ధాత్మ వాగ్దానాన్ని పొందుకున్న నీవు అబ్రాహాము ఆశీర్వాదం కూడా నువ్వు శరీరసారంగా పొందుకోవాలనేది దేవుడి చిత్తం. కనిపించిన దేవుడు నీలోకి వచ్చి పనిచేస్తున్నాడని కనిపించే యొక్క మనుషులకి నువ్వు కనబడాలని కోరుకుంటున్నాడు. కాబట్టి అబ్రహామును అన్ని విషయాల్లో గొప్ప చేసిన దేవుడు, అవునా? చూడండి, 26వ వచనంలో రాయబడింది అబ్రహామును ఎంత గొప్ప చేశాడు అనేది. ఆది కాండము 24వ అధ్యాయంలో మొదటి వచనంలో, అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయంలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడు. సో ఒక్క విషయంలో కూడా వదిలిపెట్టలేదు దేవుడు. అన్ని విషయాలు దేవుడు మరి గొప్పగా ఆశీర్వదించి ఇది నాకు లోటు కలిగింది అని చెప్పకుండా ప్రతి విషయంలో నెరవేర్చుని వాడై ఉన్నాడు. కాబట్టి మరి 70 సంవత్సరాలు పిలుచుకున్న దేవుడు 99 సంవత్సరాలకి, 100 సంవత్సరాలకి ఇచ్చాడు. దాదాపు 25 సంవత్సరాలు మరి నిరీక్షణ కలిగి ఎదురు చూశాడు. ఈ రోజు నిజంగా అంత నిరీక్షణ మనకు లేదు. అయితే ఆ నిరీక్షణ కలిగి ఉండటం కోసం తన ఆత్మని మనకు అనుగ్రహించినాడు దేవుడు. కాబట్టి సమయింపబోడు సంగతులు తెలియపరిచేవాడు, ఆయన వాటిలో తీసుకుని మళ్ళీ కుమారుడు నామాన్ని మనకి బయలుపరిచే దేవుడు మన మధ్యలో ఉన్నాడు. సో తన యొక్క కుమారుడు రక్తం పెట్టాడు, తన ఆత్మని మనకి వాగ్దానంగా ఇచ్చిన దేవుడు అబ్రాహామును ఆశీర్వదించినట్టుగా నిన్ను కూడా ఆశీర్వదించాలని కోరుకున్నాడు. ఇట్టి కృప నీకు కలుగునుగాక. అబ్రాహాము ఆశీర్వచనం నువ్వు పొందుకుందువుగాక. అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని కలుగుదురుగాక. ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన యేసయ్యకి స్తుతులు స్తోత్రాలు ప్రభువా.
అయ్యా ఇదిగో మాతో మాట్లాడుతున్న నీ కృపను బట్టి నీకు లాదిస్తులు స్తోత్రాలు ప్రభువా. నిజంగా నీ కుమారుని యొక్క రక్తం ద్వారా మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి నీ ఆత్మని మాకు దానంగా ఇచ్చిన నీవు మరి ఎరగని వంటి అన్యజనులు ప్రభువా నీ నామాన్ని ఎరగడం కోసం మరి అబ్రాహాము ఆశీర్వచనం వాళ్ళకి ఇస్తున్నాం ప్రభువా. అయితే వాళ్ళకన్నా ముందు మాకు ఇస్తున్నాం, అందుబట్టి నీకు లాదిస్తులు స్తోత్రాలు. అయ్యా మమ్మల్ని గొప్ప చేయడం అనేది నీ చిత్తం ప్రభువా. అయ్యా మమ్మల్ని ఆశీర్వదించడం అనేది నీ చిత్తం ప్రభువా. మా నామాన్ని గొప్ప చేయడం అనేది నీ చిత్తం ప్రభువా. ఎందుకంటే నీ కుమారుడు యేసుక్రీస్తు వారిని గొప్ప చేసిన దేవుడు ప్రభువా. ఆశీర్వాదం అంటే ప్రభా నీ కుమారుడు ద్వారా చూపించున్నారు ప్రభువా. అయితే ఈ రోజు మమ్మల్ని ఆశీర్వదించడమే కాదు, ఇతరులకు ఆశీర్వాదకరంగా జీవించాలని, భూమి మీద సమస్త జనాల కంటే హెచ్చైన స్థితిలో ఉండాలని ప్రభువా మీరు మమ్మల్ని కోరుకున్నారు. అబ్రాహాము అన్ని విషయాలు ఆశ్రయించిన దేవుడు ప్రభువా. అబ్రాహాము అత్యధికంగా అభివృద్ధి పొందిన వాడు ప్రభువా. ఈ రోజు ఈ వాక్యం ప్రతి వారు అత్యధికమైన అభివృద్ధిలో కెలుదురుగా కేసులో అన్ని విషయాలు ఆస్వాదించబడుగాక, ఏ ఒక్క విషయంలో కొదవ లేకుండా జీవించే కృప ప్రభు ప్రతి బిడ్డకు దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. వందనాలండి.